దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథముల నుండి సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనములో దేవుని యొక్క వాక్యం ఇలాగ తెలియపరుస్తున్నది. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు. కష్టకాలములో ఉన్నప్పుడు సహోదరుడిగా ఉండి మన ఆదుకుంటాడని దేవుని యొక్క వాక్యము స్పష్టముగా తెలియపరుస్తున్నది. ఈనాడు మనం చూసినట్లయితే ధనవంతులు గలవారిని అనేక మంది ప్రేమిస్తారు. ధనం గలవారిని అనేక మంది స్నేహితులుగా ఉంటారు. ధనము లేకపోతే స్నేహితులు ఉండరు ప్రియులారా. అలాంటి వారితో మనము స్నా స్నేహము చేయుట మంచిది కాదు. కష్టములలో, కృంగిన వేళలో, శ్రమలలో, బాధలు ఉన్నప్పుడు ఎవరు మనకు తోడుగా ఉంటారో వారే నిజమైన స్నేహితుడు. ధనాన్ని చూచి, అంతస్తును చూచి, కారును, బంగ్లాలను, మిద్దెలను, మేడలను, తన యొక్క వస్త్రమును చూచి స్నేహించేవాడు స్నేహితుడు కాదు. కానీ కష్టములో, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగి జీవిస్తున్నప్పుడు ఎవరు మనకు స్నేహంగా సహాయపడతారో అతని నిజమైన స్నేహితుడని మనం గుర్తెరిగి మనము ఆ స్నేహితుని మనం ఏం చేయాలంటే మనము కనుగొని అటువంటి వారిని స్నేహించి స్నేహించినట్లయితే మంచిదని నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఒక వాక్యము తెలియపరుస్తున్నది. ఒకటి సమూయేలు పద్దెనిమిది అధ్యాయము ఒకటో వచనములో ఇక్కడ స్నేహం గురించి ఎలాగుంటుందో మనం చూసినట్లయితే, దావీదు సౌలుతో మాట్లాడుట సా సాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని ప్రేమించెను. చూడండి, కష్టకాలంలో ఉన్నప్పుడు, దుఃఖ దినంలో ఉన్నప్పుడు మనల్ని ఎవరు స్నేహిస్తాడంటే అక్కడ చూసినట్లయితే యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయాను. ఇద్దరి హృదయం ఎప్పుడు కలిసిపోతుందో అప్పుడు నిజమైన స్నేహితుడు. యోనాతాను దావీదును హృదయంతో కలుసుకున్నాడు, ప్రాణ స్నేహితునిగా ప్రేమించినాడు. ప్రియులారా, ఇలాగ ఈరోజు ఇలాగున్నారా? మనసు కలిసి ఉంటాయి కానీ హృదయం కలిసి ఉండదు.
మనసు వచ్చి ఒకసారి ఉంటుంది, మరొకసారి మారిపోతుంది. కానీ హృదయం అయితే, హృదయంలో ప్రేమ ఉన్నట్లయితే, హృదయంలో స్నేహం ఉన్నట్లయితే అది ప్రాణం విడిచే వరకు ఆ హృదయం నుండి తొలగిపోదు ప్రియులారా స్నేహము. అలాంటి స్నేహాన్ని మనం ఏరుకోరి తెచ్చుకోవాలి. ధనముతో ఉన్నవారిని, ధనం మోహించే వారిని వారితో మనం స్నేహం చేయకుండా మనకి మన కష్టంలో ఉన్న వారితో మనం స్నేహం చేసినట్లయితే వారు మన యొక్క స్నేహాన్ని భావించి వాళ్ళ హృదయం ప్రాణం ఉన్నంత వరకు స్నేహముతో ఉంటారని వాక్యము తెలియపరుస్తున్నదైతే యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నాడు ప్రియులారా. మన కొరకు ఎవరు ప్రార్థిస్తారో, మన స్నేహమును ఎవరు కోరి ఉంటారో వారితో మనము స్నేహము చేయాలి. కానీ ప్రార్థన పరులతో కాకుండా, భక్తి పరులతో కాకుండా లోక స్నేహముతో మనం కానీ స్నేహించినట్లయితే మనము దేవునికి ఇష్టలుగా మనం ఉండలేము. లోకాన్ని ప్రేమించకుండా, ధనాన్ని ప్రేమించకుండా ఎవరు మనతో స్నేహము కలిగి జీవిస్తారో అట్టి వారిని మనము కనుగొని వారు స్నేహం చేసినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ఒక వాక్యం మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం మనం గమనించినట్లయితే, అంతటా ధర్మశాస్త్రం చొప్పున భక్తి పరుడును ఒకడు కాపురమున్న అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడు అననీయను ఒకడు నా యొద్దకు వచ్చి, చూడండి, మంచి పేరు గల వారిని మనం ఏర్పరచుకోవాలి ప్రియులారా. లోకములో జీవిస్తున్న వారిని కాదు, లోక మర్యాదలతో ఆశించిన వారిని కాదు, కానీ మన మంచి పేరు భక్తి గల వారిని మనము చూచి వారిని స్నేహించేవారి ఉండాలి. అక్కడ చూసినట్లయితే సౌల సహోదరుడా సహోదర దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలో నేను దృష్టి పొందితి అతన్ని చూచి తిని. ఎవరు తెలియపరుస్తున్నాడంటే అపోస్తులైన పౌలు తెలియపరుస్తున్నాడు. ఆయన మంచి పేరు గలవాడు, భక్ దైవభక్తుడు. ఆయన నా దగ్గరికి వచ్చి నీవు దృష్టి పొందమని చెప్పినప్పుడు నేను దృష్టి పొందినాను, అతను చూసినాను, అతడు నిజమైన భక్తి పరుడు, మంచి స్నేహితుడు, ఆదరించేవాడు, ప్రజలందరితో కూడా మంచి పేరు పొందినవాడని అననీయ గురించి సౌలు తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, మనము కూడా మంచి స్నేహం కలిగి మనం జీవించాలని, ఇతరులతో మనము భక్తి పరులుగాను మంచి జీవితం కలిగి జీవించేవారు ఉండాలని వాక్యం మనకు తెలియపరుస్తున్నది. కాబట్టి ఈ లోక స్నేహము దేవునితో వైరమని మనం తెలుసుకొని లోక స్నేహం చేయగో చేయగోరువాడు దేవునికి శత్రువని దేవుని యొక్క వాక్యము తేటగా తెలియపరుస్తుంది. మనం ఎవరితో స్నేహం చేయాలంటే మంచి పేరు గల వారిని, హృదయముతో కలిసిపోయే వారిని, కష్టకాలములో ఉన్నప్పుడు మనకి అండగా నిలిచే వారిని లోక స్నేహముతో మనం చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారితో స్నేహము చేస్తూ యేసుతో మనం కూడా స్నేహము కలిగి ఆయన మనసును కనుగొని ఆ మనసు కలుసుకొని ఆ మనసు ప్రకారం మనం జీవించినట్లయితే యేసు ప్రభులు వారు ఏ మనసు కలిగి జీవిస్తున్నారో ఆ మనసు మనం కలిగి మనం జీవించినట్లయితే దేవునికి మనము స్నేహితులం అవుతాం ప్రియులారా. కాబట్టి ఆయన ప్రేమను కలిగి ఆయన చెప్పిన వాక్యాన్ని, ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఆయనకి మంచి స్నేహితులుగా మనం ఉంటాము. ఈ లోక స్నేహము దేవునితో వైరమని తెలుసు కాబట్టి ఈ లోక స్నేహము మనం విడిచిపెట్టి దేవునితో స్నేహం కలిగినట్లయితే నిజమైన స్నేహితుడు ఎవరంటే యేసుక్రీస్తుల వారు. ఆ స్నేహము పొందు కావాలంటే మనము యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పన్నెండో వచనం మనం గమనించినట్లయితే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకడు ప్రేమించవలనని నా ఆజ్ఞ. నేను ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు. మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను నేను పిలుస్తాను, మీరు నాకు స్నేహితులై ఉంటారు. నా ఆజ్ఞ అనుసరించి నడుచుకున్నట్లయితే, నేను చెప్పిన మాట వాక్యం ప్రకారం మీరు జీవించినట్లయితే మీరు నాకు స్నేహితులతో, మీరు దాసులు కారు, మీరు నాకు స్నేహితులై ఉంటారని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. ప్రియులారా, మనము ఈ లోకంలో జీవిస్తున్న మనము మంచి స్నేహాన్ని గుర్తెరిగి యేసుక్రీస్తుల వారితో స్నేహము చేసినట్లయితే మన కుటుంబం ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ఉంటుంది. పరలోక రాజ్యములో ఆయనతో కూడా మనం ఉంటామని ఈ వాక్యము ద్వారా నీకు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, లోక స్నేహము మనకు వద్దు. లోకం ప్రేమించినట్లయితే దేవుడు మనం ప్రేమించడు. లోకానుసారంగా మనం జీవించినట్లయితే మనము దేవుని మనం జీవించలేము. ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తూ ఆయనకు భయపడుతూ ఆయన ఆజ్ఞ అనుసరించి నడిచిన వారే దేవునికి స్నేహితులుగా ఉంటారు. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. అలాంటి జీవితం మనం కలిగి జీవించాలని, నిజమైన స్నేహితులు మనం కనుగొని ఆ నిజమైన స్నేహితులు మనం ఉండాలని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. God bless you.